ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మీరు ప్రశాంతంగా ఉండాలన్నా, మీ ఆరోగ్యం బాగా ఉండాలన్నా మీరు ఏం చేయాలంటే, వీలున్నంత వరకు ఒక వెండి గ్లాసులో పాలు లేదా నీళ్లు త్రాగుతూ ఉండండి. ఎందుకంటే ఆరోగ్యకారకం చంద్రుడు, తెలుపు, వెండి కూడా తెలుపే. గురువుగారు మాకు వెండి గ్లాసు కొనేంత స్తోమత లేదు అని అంటే మన ఆరోగ్యం కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు. ఓ వస్తువు కొనుక్కుంటే మనతో ఉంటుంది, అది బంగారం కానీ వెండి కానీ భూమి కానీ ఏదైనా కానీ. కనుక వీలున్నంత వరకు ఓ వెండి గ్లాసులో పాలు లేదా నీళ్లు తాగుతూ ఉండండి, మీ ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. అలాగే రాత్రి పడుకునే ముందు ఓ వెండి గ్లాసులో పాలు తీసుకొని, ఒకవేళ అప్పుడు ఏదన్నా చంద్రుడు అంటే మనకు ఆ చంద్రుడున్న టయాలు కొన్ని ఉంటాయి, మన బాల్కనీలో కానీ టెర్రస్ మీద కానీ లేదు మన ఇంట్లో కానీ చంద్రకిరణాలు వెండి గ్లాసు పాలల్లో పడినప్పుడు మనం ఆ చంద్ర భగవానుడికి ఆ పాలు అలా చూపెట్టి ఆ పాల గ్లాసు అలా కళ్ళకద్దుకొని మనం కానీ తాగితే మన ఆరోగ్యంలో ఎలాంటి డిసీజ్ ఉన్నా, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, మన హెల్త్ ఏదన్నా ఇబ్బందికరంగా ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ మన ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వెండి గ్లాసులో ఎవరైతే పాలు త్రాగుతారో వాళ్ళ ఆరోగ్యం చాలా సుభిక్షంగా ఉంటుంది. అప్పట్లో రాజులకి బంగారం ఎంతో ఉన్నా, వజ్ర వైఢూర్యాలు ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా వెండి గ్లాసులో మాత్రమే పాలు తాగేవారట. ఎందుకంటే అలా తాగితే వాళ్ళ ఆరోగ్యంతో పాటు ఆయుష్ కూడా గట్టిగా ఉంటుందని విశ్వసించి నమ్మి చేసేవారు. ఇది శాస్త్రాల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో ఉంది, మీకు తెలియందేమీ కాదు. కానీ వీలున్నంత వరకు మీరు తాగే గ్లాస్ స్టీల్ది, రాగి దానికన్నా కూడా, బంగారం దానికన్నా కూడా వెండి గ్లాసులో మనం పాలు నీళ్లు తాగితే మన ఆరోగ్యం చాలా దృఢంగా బలంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా మనశ్శాంతి కూడా ఉంటుంది. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. మనశ్శాంతి మనం కొనలేనిది. కనుక ఎవరైతే అశాంతిగా, కోపంగా, ఆరోగ్యంతో కొన్ని సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఓ వెండి గ్లాసులో పాలు లేదా నీళ్లు తాగితే వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళ ఆయుష్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకో విషయం అండోయ్, ఎవరి భార్యాభర్తల మధ్య బాగా గొడవలు ఉన్నా కూడా భర్త కానీ భార్య కానీ వెండి గ్లాసులో పాలు తాగితే వాళ్ళ ఇద్దరు దాంపత్య జీవితం కానీ వాళ్ళ అన్యోన్యత కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు పడ్డా కూడా ఓ వెండి గ్లాసులో పాలు తాగితే మహా అద్భుతంగా ఉంటుంది. కనుక ఎలాగైనా వీలు చేసుకొని మీకు అవకాశం లేకపోయినా ఓ వెండి గ్లాస్ తెచ్చుకొని మీరు అందులో పాలు లేదా నీళ్లు తాగితే మీ ఆరోగ్యం మీరు అద్భుతంగా ఉంటారు. కృష్ణార్పణ.